బ్యాక్ రండి.
సినిమా చాలా అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా ఉందన్న సినిమా, చాలా అద్భుతంగా తీశారు.
మీకు మూవీ ఎలా అనిపించింది అన్న?
చిన్న పెద్ద పిల్ల మొత్తం అందరూ చూడాల్సిన సినిమా ఇది. పూర్వకాలం కన్నా చాలా డామినేట్గా తీసి ఓం రౌత్ గారు చాలా అద్భుతం.
మీరు మీరు ఈరోజు ఆంజనేయ స్వామి గెటప్ వేసుకొని రావడానికి గల కారణం ఏంటన్న?
ముఖ్య కారణం దొడ్డి రామ్మోహన్ గారు.
ఓకే,
అలాగే మొత్తం అందరికీ స్ఫూర్తిగా ఉండాలని ఈ గెటప్ వేశాను.
ఆంజనేయ స్వామి ఒక్కరే కనిపిస్తున్నారు మాకు, శ్రీరాముడు వారు కనిపించట్లేదు, ఎక్కడ ఉన్నారు అన్న?
ఆహ్, శ్రీరాముడి గెటప్ వేసుకోవడం అనేది ఒక అదృష్టం. ఆహ్, మా అలా ఆహ్, సడెన్‌గా ప్లాన్ చేసి అలా ప్లాన్ చేసాం అనమాట. శ్రీరాముడి గొప్పతనం అందరూ తెలుసుకోవాలని ఏదో మా వంతు ప్రయత్నంగా మనం చేస్తున్నాం. నేను తర్వాత రిమైనింగ్ ఇంటర్వెల్‌లో మాట్లాడతా మీతో.
మన రాముడి గురించి ఆంజనేయుడికి మొత్తం అందరికీ తెలియాలని ఈ యాస తీసుకున్నాం. అందరూ అలాగే తెలుసుకొని అందరూ స్ఫూర్తిగా చూసుకొని చాలా మన రామాయణాన్ని గొప్పగా తెలియజేయాలని తెలియజేసుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
సూపర్. టెన్ టైమ్స్ అయినా చూడొచ్చు.
బ్రో లిటరల్గా చెప్తున్నాను, యాజ్ ఏ ఫ్యాన్గా నిన్న నైట్ డ్యూటీ చేసి వచ్చినాము. అసలు నిద్ర కూడా పోకుండా ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అంట కూకట్పల్లి మొత్తం తిరుగుతున్నాము అన్న షో కోసం. కానీ ఇంకా ఎగ్జైట్మెంట్ ఏంటంటే లోపల పోతే స్క్రీన్లు దద్దరిల్లిపోతాయి, ఇంకా అసలు దొమ్మలు దొమ్మలు అదిరిపోతాయి అందరికీ. జై ప్రభాస్.
ఎంతమంది ఎన్ని బ్యాడ్ ట్రోల్స్ చేసినా ఆ ప్రభాస్ ఫ్యాన్స్ ఊరుకోవచ్చు, లేకపోతే రాముడు ఊరుకోవచ్చు, కానీ హనుమంతుడు మాత్రం ఊరుకోడు ఈ సినిమా కనుక బాగాలేదంటే. జై శ్రీరామ్. సినిమా కాడికి వస్తే వేరే సినిమాకి ఈ సినిమాకి ఎవరు కంపారిజన్ అనేది చేయొద్దు. ఇది ఒక దేవుడి సినిమా. జస్ట్ ఈ జనరేషన్ వాళ్ళకి ఆ రాముని కథ తెలియదు. ఆ రాముని కథ తెలియనికి ఈ సినిమా తీస్తున్నారు. కొంతమంది మీసాలు ఉన్నాయని ఒక ట్రోలు, మీసాలు లేవు అని ఒక ట్రోలు, అలా చేయొద్దు. ఈ సినిమాకి ఒక దేవుడి సినిమా, జస్ట్ ఒక స్టోరీ అంటే ఆ రాముని కథ తెలుసుకోనికే సినిమా చూడాలి తప్పితే ఈ సినిమాలో డైరెక్షన్ సరిగ్గా లేదు, స్టోరీ సరిగ్గా లేదు, ఇది మొత్తం మ్యూజిక్ సరిగ్గా అలా ఎవ్వరు చూడొద్దు. ఒక రాముడి స్టోరీ ఒక రాముడి స్టోరీ లెక్క చూడాలి. జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.